ఐదోసారి గెలవలా, ప్రయత్నం మాత్రం మాపలా. లాస్ట్కు గెలిచాడు. ఒకే ఒక మాట చెప్పాడు, ప్రపంచం రెండు వందల యాభై దేశాల్లో ప్రతి గవర్నమెంట్ బుక్లో ఆయన పేరు లిఖించారు. ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ప్రజలచే ప్రజల కొరకు ప్రజల చేత ఏర్పరచబడింది ప్రజాస్వామ్యం అని చెప్పాడు. ఆయన ప్లేస్లో మీరు ఒక్కళ్ళే. డబ్బు రాలేదా నెక్స్ట్ చేయి, రాలేదా రెండోసారి చేయి, రాలేదా మూడోసారి చేయి, రాలేదా నాలుగోసారి చేయి, రాలేదా రెండు సంవత్సరాలు చేయి, పది సంవత్సరాలు చేయి. డబ్బు నీ అంతటా ఎత్తుక్కుంటూ బ్యాగుల్లో వచ్చేస్తుంది. ఆ ఒక్కడలాగా మారటానికి ఈ లోకంలో పుట్టాం, ఏదో ఒకరోజు చనిపోతాం. పుట్టి చనిపోయే కాడికి మనం అనవసరం. పుట్టి చనిపోవటానికి మనం బ్రతకటానికి అనవసరం. మన మనిషి ఒక వ్యక్తి సొసైటీలోకి వచ్చాడు అంటే తన తాలూకా ఉనికిని పెట్టి చనిపోవాలా. దాని ఆనవాలంటే ఏంటో తెలుసా? తన ఉదాహరణ అంటే ఏంటో తెలుసా? మనం చనిపోతే మన గురించి మంచిగా మాట్లాడుకునే పది కుటుంబాలన్నా మన ఖాతాలో వేసుకొని చనిపోవాలి. పది ఖాతాలు. ఈరోజు నేను చనిపోతే సంతోషంగా చనిపోతా. ఎందుకో తెలుసా? పద్దెనిమిది లక్షల అప్పులో ఉన్న ఎంఎస్ఆర్ గారికి పద్నాలుగు లక్షలు వచ్చేటట్టుగా చేశానని మనస్ఫూర్తిగా చచ్చిపోతా. ఎందుకో తెలుసా? నాకు కష్టం ఉంది. ఈరోజు వరకుమార్ గారు మార్కాపురంలో ఉద్యోగం మానిపించాను, ఈరోజు లక్షల రూపాయలు సంపాదిస్తున్నానని చనిపోతా ప్రశాంతంగా. ఎందుకంటే ఆయన నా మంచి కోరుకుంటాడు. మేరీ మేడం నిన్న నాకు జలుబు చేస్తే అన్నమైన కష్టాలు పెట్టి నా జలుబును తగ్గించి పంపించింది. ఆమె ఈ రోజున రెండున్నర లక్షల రూపాయలు వస్తుంది. నిన్న వాళ్ళు ఇల్లు ఎలా కట్టుకోవాలో ప్లాన్ చెప్పారు నాకు. ఈరోజు నేను ప్రశాంతంగా చనిపోతా, ఎందుకంటే ఆ కుటుంబం నా ద్వారా బాగుపడుతుంది అని. మరి మీ ఖాతాలో అలాంటివి ఉన్నాయా? ఉన్నాయా? కృష్ణమాచారి గారు మంచిర్యాల నేను మీటింగ్కి వెళ్ళినప్పుడు కారు కూడా లేదు. మీటింగ్కి క్యాజువల్గా వచ్చిన వ్యక్తి ఈ రోజున కాలు మీద కాలు వేసుకొని కారులో తిరుగుతున్నాడు. ఆ సంతృప్తి నాకుంది, మీకుందా? మీ ద్వారా ఎంతమంది బాగుపడ్డారు? మీ ద్వారా ఎంతమంది మంచి స్టేజీలో మీ పేరు చెప్పుకోవటానికి సిగ్గుపడకుండా వాళ్ళు నా దేవుళ్ళు అని చెప్పగలుగుతున్నారు? రమేష్ చంద్ర గారు చాలామంది ఆయన మన టీము కాని వాళ్ళు కూడా, ఆ టీముతో సంబంధం లేని వాళ్ళు కూడా రమేష్ చంద్ర సార్ మాకు ఒక జూమ్ మీటింగ్ వేయండి అని ఈరోజు అడిగారు. అడిగారా సార్?
అలాగా మిమ్మల్ని అడుగుతున్నారా? ఏ కాడికి ఆ సుజాత మేడం అని ఉందో ఒక ఆమె నాకు ఫోన్ చేసి, సార్ మీరు ఇంకా వెస్టేజే చేస్తున్నారా? రెండు వేల పదమూడులో జాయిన్ అయ్యా, ఇంకా వెస్టేజీ చేస్తున్నారంటే ఏమైందమ్మా వెస్టేజీకి ఏ రోగం వచ్చింది? నేను రెండు సంవత్సరాలు చేశాను సార్, నాకు డబ్బులు రాలేదు. నాకేమో క్వశ్చన్లో మూడు పీజీలు చదువుకున్నా, లక్ష లక్షలు పెట్టి చదువుకున్నా, కనీసం క్వశ్చన్లు అడగటానికి కూడా నా చదువు పనికి రాకపోతే ఎందుకులని క్వశ్చన్లు అవ్వటం మొదలు పెట్టా. ఎంతమందిని జాయిన్ చేసావమ్మా రెండు సంవత్సరాల్లో? ఎంత పెద్ద నెంబర్ చెప్పిందో సార్. ఎంతమంది ఎంతమందిని జాయిన్ చేసిందో తెలుసా? ఇద్దరిని జాయిన్ చేసింది. ఇద్దరికి డబ్బులు వస్తాయా సార్? డబ్బులు వస్తాయా మేడం? ఇంటికి వెళ్ళి హోమ్ మీటింగ్ పెడతానికి వెళ్తే ఆ మేడం ఏం మాట్లాడేది? నిన్న మీ అత్తగారు నువ్వు ఓడవలేదంటగమ్మా, మీ అత్తగారికి నువ్వు అన్నం టయానికి పెట్టలేదంటగమ్మా, ఆ మూలన బూజుందంటగమ్మా, ఆ టాయిలెట్లో పోయి కూర్చొని గేడిదలాగా వచ్చిన అంటే నీళ్లు కొట్టలేదంటగమ్మా. ఈ అత్తగారికి చెవు కోడలకు చెప్పి, కోడల దగ్గర నుంచి అత్తగారి దగ్గరికి వెళ్ళి నువ్వేంది తెగ తిడుతున్నావు అంటగమ్మా, కోడల్ని నువ్వు సరిగ్గా చూసుకో. ఈ ఇద్దరిద్దరు గొడవలు పెట్టి వస్తుంటే నీ బిజినెస్ ఎందుకు సాగింది? కుదిరితే ఆరు ఇద్దరు కలిసి ఏదో ఒకరోజు నిన్ను కొంతలో పెడతారు, అందుకు నీకు డబ్బు రాలా, అందుకే డబ్బు రాలా. డబ్బు ఎందుకు వస్తుంది? వెస్టేజీ గురించి చెబితే డబ్బు వస్తుంది, సబ్బు గురించి చెబితే డబ్బు వస్తుంది. రజనీకాంత్ చెబుతున్నాడు, నేను కండక్టర్నే, నేను ఆర్టీసీ కండక్టర్నే, అయినా నాకు ఒక ఫ్యాషన్ ఉంది, నాకు ఒక డ్రీమ్ ఉంది, నాకు ఒక గోల్ ఉంది, దానికోసం నేను చావటానికైనా సిద్ధపడ్డా అని చెప్పాడు. అందుకే ఎంటికలు లేకపోయినా హీరో అయ్యాడు. ఎంటికలు లేవు ఆయనకి, బట్ట తలకాయ. అయ్యో రజనీకాంత్ మాకు తెలియదా అనుకున్న రజనీకాంత్ ఫ్యాన్ ఒక ఆయన ఉన్నాడు. తిరుపతికి వెళ్ళాడు. తిరుపతిలో రజనీకాంత్ ఫ్యాన్ ఉన్న ఆయన దర్శనం చేసుకొని కిందకు వస్తా వస్తా డబ్బులు దానం చేయాలిగా. ఆ రోడ్డు మీద గోడ మీద కూర్చున్న వాళ్ళకి చిల్లర తీసుకెళ్తామే మనం. ఆ మనకి కొట్లో వెళ్ళి నేను తిరుపతి వెళ్తున్నా, నాకు చిల్లర వేయండి అని వంద రూపాయలు తీసుకున్న ఆయన నాకు ఎప్పుడు తెలుసు. రూపాయి రూపాయి వేసుకుంటూ వస్తాడు, ఎవరికి అన్యాయం చేయకుండా, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ వేయకుండా మొత్తం రూపాయి బిళ్ళలే. అలాంటి ఆయన రజనీకాంత్కు రెండు రూపాయలు వేసాడు. రోడ్డు మీద కూర్చున్నారు, ఆ గోడ మీద కూర్చుంటే రజనీకాంత్ రజనీకాంత్ ఫ్యానే రెండు రూపాయలు వేశాడు. ఎందుకంటే ఆయన న్యాచురల్గా ఉన్నాడు. వేషమేలా అలా గుర్తుపట్టలేని ఫ్యాన్స్, హీరో కాని వ్యక్తి హీరో ఎందుకయ్యాడో తెలుసా? డ్రీమ్ గట్టిగా ఉంది, ఆయన కోరిక గట్టిగా ఉంది, ఆయన బలం గట్టిగా ఉంది. ఆయన ఆ బలం కోసం, ఆ డ్రీమ్ కోసం, ఆయన పెట్టుకున్న గోలు కోసం దూకాడు, డ్యాన్సులు వేసాడు, కాళ్ళు ఇరిగిని చేతులు మెలక తిప్పాడు, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి పొట్ట కాళ్ళు ఊపాడు. మనమేమో వర్షం వస్తే తడుస్తామేమో, మొక్కలు మొలుస్తాయేమో అని ఆగుతున్నామే. అది డ్రీమ్ కాదు. మన డ్రీమ్ ఎలా ఉండాలో తెలుసా? ఎలా ఉండాలో తెలుసా? మన డ్రీముకి ప్రపంచం వనకాల. అలా వణికించిన వ్యక్తి ఒక అతను ఉన్నాడు. ప్రపంచాన్ని వణికించిన వ్యక్తి ఒక అతను ఉన్నాడు. ప్రపంచంలో రెండు వందల యాభై దేశాల పైన ఉన్న ఈ దేశాల మొత్తం ఒక వ్యక్తి పేరు రంగులోనే గడగడ గడగడ గడలాడినాయి. సరేలే, ఇండియా వణికింది, చైనా.